హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే సీనియర్ Citizens కోసం మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో చాలామంది ఏంటంటే మనకు seventy to eighty percent of the people ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో అది ఏదైనా ఎఫ్డీ చేయడానికి కానీ, లేకపోతే ఏదైనా పాలసీ కట్టడానికి కానీ ఇన్వెస్ట్మెంట్ అయితే చేస్తూ ఉంటారు కదా అండి. ఎందుకంటే మంచి ఇంట్రెస్ట్ రేట్ అయితే ఉంటుంది. అంతేకాకుండా మనకు నచ్చిన టెన్యూర్ సెలెక్ట్ చేసుకొని మనం వన్స్ మెచ్యూరిటీ కంప్లీట్ అయిన తర్వాత లంసమ్ అమౌంట్ పొందొచ్చు అని చాలామంది అయితే ఎఫ్డీ చేస్తూ ఉంటారు కదా. సీనియర్ Citizensకి వచ్చేసి జనరల్ కస్టమర్స్ కంటే కూడా మనకు వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ అయితే ఆఫర్ చేస్తూ ఉంటారు కదా. అయితే ఈ వీడియోలో వచ్చేసి నేను బెస్ట్ బ్యాంక్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇందులో ఇంట్రెస్ట్ రేట్ అనేది చాలా చాలా బెటర్గా ఉంది. సో ఇంతకీ అది ఏ బ్యాంకు, ఎంత టెన్యూర్ పైన మనకు ఎంత ఇంట్రెస్ట్ రేట్ ఇస్తుంది, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు రీసెంట్గానే ఆర్బీఐ వచ్చేసి రెపో రేట్స్ని తగ్గించడం అయితే జరిగింది కదా. సో దీనివల్ల చాలా బ్యాంక్స్ ఏంటంటే మనకు ఇంట్రెస్ట్ రేట్ని అయితే తగ్గించడం జరిగిందండి. సో ఫిక్స్డ్ డిపాజిట్స్ చూసుకున్నట్లయితే స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ అని, సేవింగ్ అకౌంట్ అని చాలా వరకు ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్స్ని అయితే తగ్గించడం జరిగింది. అయితే మనకు నార్మల్ బ్యాంక్స్ కంటే కూడా స్మాల్ ఫినాన్స్ బ్యాంక్స్లో ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎక్కువగా ఆఫర్ చేస్తూ ఉంటారు కదండి. సో ఉజ్జీవన్ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్లో మనకు త్రీ క్రోర్స్ లోపు ఉండే ఫిక్స్డ్ డిపాజిట్స్ పైన మనకు ట్వంటీ బేసిస్ పాయింట్ అని అయితే తగ్గించడం జరిగింది. అంతేకాకుండా ఈ ఆర్బీఐ ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో దానివల్ల సేవింగ్ అకౌంట్స్ పైన కూడా మనకు ఇంట్రెస్ట్ రేట్ని అయితే తగ్గించడం జరిగింది. అయితే మనకు ఈ బ్యాంక్లో వచ్చేసి సీనియర్ Citizensకి ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ని అయితే ఆఫర్ చేస్తున్నారు. సో ఏదైతే ఇంట్రెస్ట్ రేట్స్ అనేవి చేంజ్ అయ్యాయో ఇవన్నీ కూడా మనకు ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ నుంచి అమల్లోకి అయితే రావడం జరిగిందండి. సో ప్రెజెంట్ చూసుకున్నట్లయితే మనకు ఫిక్స్డ్ డిపాజిట్స్ పైన కానివ్వండి interest rates twenty basis points అయితే తగ్గించడం జరిగింది. బట్ సీనియర్ Citizensకి మనకు కొన్ని టెన్ ఇయర్స్ పైన మంచి ఇంట్రెస్ట్ రేట్ని అయితే ఆఫర్ చేస్తూ ఉన్నారు. సో అవేంటి అనేది చూసేద్దాం. సో జనరల్ కస్టమర్స్కు ఎయిటీన్ మంత్స్ టెన్యూర్ పైన మనకు eight point zero five percent అయితే మనకు ఇంట్రెస్ట్ కల్పిస్తుందండి. అలాగే సీనియర్ Citizensకి చూసుకున్నట్లయితే eight point five five percent అయితే అందిస్తుంది. అంటే సీనియర్ Citizensకి పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఎక్కువగా ఉంటుంది కదా. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ట్వెల్వ్ మంత్స్ నుంచి ఎయిటీన్ మంత్స్ టెన్యూర్ పైన ఎయిట్ పాయింట్ వన్ పర్సెంట్ నుంచి సెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్కి అయితే తగ్గించడం జరిగింది. అంటే ట్వంటీ బేసిస్ పాయింట్స్ అయితే తగ్గించింది కదా. సో అంతే ఇంట్రెస్ట్ రేట్ అయితే పెట్టడం జరిగింది. అంతేకాకుండా ప్రెజెంట్ చూసుకున్నట్లయితే మనకు ఎయిటీన్ మంత్స్ టెన్యూర్ తీసుకుంటే చాలా తక్కువ టెన్యూర్ కూడా ఉంటుంది, ఇంట్రెస్ట్ రేట్ కూడా ఎక్కువగా ఉందండి. జనరల్ కస్టమర్స్కి మనకు eight point zero five percent ఉంది. కాకపోతే సీనియర్ Citizensకి eight point five five percent ఉంది కాబట్టి సో ఇది ఒకంత మంచి ఇంట్రెస్ట్ రేట్ అనే అనుకోవాలి. సో ఆర్బీఐ ఎఫెక్ట్ వల్ల కొంచెం తగ్గడం అయితే జరిగింది. ఇన్ కేస్ మనం ఒక ఫైవ్ ల్యాక్ రూపీస్ డిపాజిట్ చేసినట్లయితే మనకు మెచ్యూరిటీ తర్వాత five lakhs fifty seven thousand eight hundred rupees అయితే మనకు జనరల్ కస్టమర్స్కి రావడం అయితే జరుగుతుందండి. అదే మనం సీనియర్ Citizensకి చూసుకున్నట్లయితే మెచ్యూరిటీ తర్వాత five lakhs sixty one thousand four hundred rupees వరకు అయితే రావడం జరుగుతుందండి. అంటే sixty one thousand four hundred rupees మనకు ఇంట్రెస్ట్ అయితే రావడం జరుగుతుంది. అది కూడా ఓన్లీ మనకు ఎయిటీన్ మంత్స్ టెన్యూర్లో.
ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అనుకునే వాళ్ళు ఉంటే డెఫినెట్లీ సీనియర్ Citizens నేమ్ పైన ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే మనకు ఇంట్రెస్ట్ కూడా ఎక్కువగా వస్తుంది. సో ఎలాంటి మార్కెట్ రిస్క్ లేకుండా ఉంటుంది కాబట్టి ఫిక్స్డ్ డిపాజిట్ అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుందండి. సో ఇప్పుడు కొన్ని బ్యాంక్స్ ఇంట్రెస్ట్ రేట్ అనేవి తగ్గించడం జరిగింది కాబట్టి సో మీరు సేవింగ్ అమౌంట్ ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో సో ఒకటికి రెండు సార్లు థింక్ చేసి కన్సల్ట్ అయ్యి ఒకసారి అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో that ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అండ్ ఒకే బ్యాంక్లో మీరు మొత్తం లంసమ్ అమౌంట్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేయకుండా టూ త్రీ వేరే వేరే ప్లేసెస్లో మీరు చూసి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బెటర్గా అయితే ఉంటుంది. So hope you understand. This is the information. Thank you for watching అండి. బాయ్.